Hello hi friends, welcome to Venky village channel. Friends, ఇక్కడ మీరు చూస్తున్న కోడలు వచ్చేసి నాలుగు పళ్ళ కోడలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి వీటి అడ్రస్ వచ్చేసి పులకూర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్. చూసుకోండి ఫ్రెండ్స్, రెండు నాలుగు పళ్ళ కోడలు ఫ్రెండ్స్. అన్ని వ్యవసాయ పనులు చేసే కోడలు. చూడండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, రైతుతో కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. వాళ్ళు రేట్ అయితే ఏ వివరాలు చెప్పలేదు. చూసుకోండి, రెండు నాలుగు పళ్ళలోనే ఉన్నాయి కోడలు అయితే. రెండు అరవై సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి యాభై ఎనిమిది, ఒకటి అరవై సైజులో ఉంది. చూసుకోండి, రెండు నాలుగు పళ్ళ కోడలే. ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా ఉంటే మన ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నెంబర్ వచ్చేసి seven zero one three zero four nine zero five nine friends. వీటి ధర వచ్చేసి రైతు ఏమీ చెప్పలేదు కాబట్టి మీరు రైతుకి కాంటాక్ట్ అవ్వండి, టైటిల్లో ఉంటుంది నెంబరు. చూసుకోండి ఫ్రెండ్స్, రెండు అయితే బాగా ఉన్నాయి కోడలైతే, అన్ని వ్యవసాయం పనులు చేస్తాయన్నారు. చూసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మీకు తొందరగా వస్తాయి కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.